Tollywood star hero Nandamuri Balakrishna హీరోగా నటించిన daaku maharaaj సినిమా జనవరి పన్నెండున గ్రాండ్గా వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతుంది. శుక్రవారం ఈ సినిమాకి సంబంధించిన గ్రాండ్ రిలీజ్ ఈవెంట్ను నిర్వహించారు. ఇందులో భాగంగా హీరో బాలయ్య బాబు మాట్లాడుతూ పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. గత ఏడాది నుంచి ఇప్పటి వరకు నటించిన రెండు సినిమాలు వరుస హిట్ అయ్యాయని, అలాగే daaku maharaaj సినిమాతో హ్యాట్రిక్ అందుకుంటానని ధీమా వ్యక్తం చేశాడు. ఈ అయితే ఈ సినిమా మొదటి టీజర్, ట్రైలర్ పెద్దగా ఆసక్తిగా లేవని, ఈ రోజు వచ్చిన ట్రైలర్ మాత్రం ఖచ్చితంగా ఆడియన్స్కు నచ్చుతుందని వ్యక్తం చేశాడు. ఈ అప్పట్లో పంతొమ్మిది వందల ఎనభై ఆరు తాను నటించిన సినిమాలు వరుసగా ఏడు హిట్ అయ్యాయని, అంతేకాకుండా ఇందులో ఆరు సినిమాలు సిల్వర్ జూబ్లీ ఆడగా మరో సినిమా వంద డేస్ ఆడిందని సందర్భంగా గుర్తు చేసుకున్నాడు. ఇక నా ధైర్యం నా నే పొగరు నేనే అంటూ ధీమా వ్యక్తం చేశాడు. నేను ఎవరి కీర్తిని తలపై మోయనని, నా కీర్తిని కిరీటంగా అలక అలంకరించుకుంటానని, తలపై మోస్తానని daaku maharaaj సినిమాలో డైలాగ్ చెప్పాడు. అఖండ సినిమా తర్వాత సినిమాల పరంగా గేర్ మార్చానని, నా సెకండ్ ఇన్నింగ్స్లో నట విశ్వరూపం చూపిస్తానని, let's wait and watch అని తెలిపారు. అలాగే నేను డాకు మహారాజ్ని చరిత్ర సృష్టించాలన్నా నేనే, దాన్ని తిరగరాయాలన్నా నేనే అంటూ డైలాగ్ చెబుతూ అదరగొట్టాడు. ఇక ఊర్వశి రౌతేలా గురించి స్పందిస్తూ ఈ సినిమాలో ఊర్వశి డ్యాన్స్ మాత్రమే కాదు మంచి పాత్ర చేసిందని, ఖచ్చితంగా ఆ పాత్ర చేసిన ఖచ్చితంగా ఆడియన్స్కు నచ్చుతుందని తెలిపాడు.